హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో వామాకు రసం చేసి చూపిస్తానండి. ఇది చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేశారంటే విడిగానే గ్లాస్లో పోసుకొని తాగేస్తారు, అంత బాగుంటుంది. ఈ వామాకు రసం తాగినట్లయితే జలుబు, దగ్గు వంటి ఇన్ఫెక్షన్స్ కూడా తగ్గుతాయండి. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఈ రసం చేయడానికి ముందుగా మనం పొడిని రెడీ చేసుకోవాలండి. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మిరియాలు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇవి వచ్చేసి వామాకండి. ఈ వామాకులను తీసుకొని వాటర్లో బాగా కడిగి శుభ్రం చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకోవాలండి. ఈ వామాకు మన జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. తర్వాత రెండు టమాటాలను కూడా ముక్కల్లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు ఒక హాఫ్ స్పూను, అలాగే జీలకర్ర ఒక హాఫ్ స్పూను, పావు స్పూన్ మెంతులు వేసుకోవాలండి. అలాగే ఒక మూడు ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు, వామాకు వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఈ టమాటా ముక్కలు కాస్త మగ్గిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పొడిని వేసుకొని మరొక నిమిషం పాటు కలుపుతూ వేయించుకోవాలండి. ఈ పొడి వేగుతుంటేనే ఇల్లంతా కూడా గుమగుమలాడుతూ ఉంటుంది. ఇప్పుడు అందులో పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండును నానబెట్టుకొని రసం తీసి వేసుకోవాలండి. తర్వాత ఒక మూడు గ్లాసుల దాకా వాటర్ పోసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఆరేడు నిమిషాల పాటు మరిగించుకోవాలండి. ఈ రసం అనేది పొంగిపోకుండా మూత అనేది కొంచెం ఓపెన్గా పెట్టుకోవాలండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, గుమ్మగుమ్మలాడుతూ ఎంతో టేస్టీగా ఉండే వామాకు రసం రెడీ. వేడి వేడి అన్నంలో కనుక ఈ రసం పోసుకొని తిన్నామంటే ఇంకా వేరే కర్రీ ఏమీ అవసరం లేదండి, అంత బాగుంటుంది. ఒకసారి ఈ స్టైల్లో మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.